Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So staffselectioncommission మనకి mtsnotification అయితే రిలీజ్ చేసింది నిన్న. సో ఆ నోటిఫికేషన్ మనం ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి MTS అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. So multi tasking staff which is in non technical. Okay, so ఈ యొక్క మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ అనేది రిలీజ్ చేశారు, ఏజ్ లిమిట్ ఎంత, దాంతోపాటు ఇంపార్టెంట్ డేట్స్. సో బేసిక్గా మనం ఈ ఎంటైర్ నోటిఫికేషన్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. ఓకే, సో మనందరికీ తెలుసు రీసెంట్గా ssc cgl కూడా నోటిఫికేషన్ వచ్చింది. మనం ఆల్రెడీ దాని మీద వీడియో చేసాం. మీరు మన ఛానల్లో ssc notification సంబంధించి వీడియోస్ చూడొచ్చు. దాంతోపాటు నేను preliminary exam, sorry tier 1 exam strategies ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. And I do the same for MTS as well. So let's get into the video. So first of all we got multi tasking non technical staff and Havaldar CBIC and CBN examination 2024 notification. So దీనికి ఈ యొక్క అప్లికేషన్ సబ్మిషన్ డేట్ అనేది మనకి నిన్నటి నుంచే స్టార్ట్ అయిపోయిందండి. మనకి మీరు సబ్మిట్ చేయాలనుకుంటే ssc.gov.inలో మనం రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు. As I told OTR registration చేసుకున్న తర్వాత you can proceed with the next registration అనమాట. ఓకే, ఇందులో ఏంటంటే ఇప్పుడు మీకు ఈ యొక్క నోటిఫికేషన్ డాక్యుమెంట్ కూడా కావాలి అంటే ఈ యొక్క వెబ్సైట్లో ఉంటుంది, you can download. So coming to the important dates, 27th June అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయి మనకి 31st July వరకు టైం ఉంది. ssc cgl కూడా మనకి we know that it is time, there is time till 27th of July, right? 27th of July. So రెండు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి this is a very good start and good time. You can be very so focused on your work అనమాట. So last date to apply ఏది అంటే మనకి 31st of July. Okay, so last date for making online payment అంటే మనకి 1st of ఆగస్ట్తో మనకి క్లోజ్ అయిపోతుంది అనమాట window. If there are any application corrections, ఫామ్లో కరెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా you can make on within 16th August to 17th August మధ్యలో మీరు ఏదైనా కరెక్షన్స్ ఉంటే సబ్మిట్ చేయొచ్చు. దాని తర్వాత schedule of computer based examination అనేది మనకి అక్టోబర్ ఆర్ నవంబర్లో ఉంటుందన్నమాట. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి మీరు అప్లికేషన్లో ఏదైనా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా or if you are having any help, if you are having any issue, if you need any help, మీరు మీ ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాల్ చేసి you can get in touch with the technical team. Okay, so next మనం చూసుకుంటే multi tasking non technical staff అలాగే హవాల్దార్ పోస్ట్, ఇవి మనకి గ్రూప్ సి సర్వీసెస్లోకి వస్తాయన్నమాట. ఓకే, సో దీంట్లో వేకెన్సీస్ అనేవి మనకి ఏం రిలీజ్ చేశారు, CBIC is nothing but customs and tax department, దాంతోపాటు CBN అంటే central bureau of narcotics department. ఈ రెండు డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అంటే హవాల్దార్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో మనం చూసేద్దాం. ఓకే, So MTS అనేది Multitasking స్టాఫ్లో మనకి 4887 నోటిఫికేషన్స్, Havaldar వచ్చేటప్పటికి 3439 వేకెన్సీస్ అనేవి మనకి రిలీజ్ చేశారనమాట. ఓకే, ఇవి ఏంటంటే మనకి నెక్స్ట్ అప్డేటెడ్ వేకెన్సీస్ అనేవి మనకి తర్వాత చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. Okay, these are the tentative vacancies. Updated detailed vacancies అనేవి అంటే ఫర్దర్గా అది ఇంక్రీజ్ అవ్వచ్చు అనమాట. So let's see what else we have in this notification. Important things మనం గుర్తుపెట్టుకోవాల్సినవి. Next age limit. Okay, so age లిమిట్కి వచ్చేటప్పటికి 18 to 25 years ఏదైతే ఎవరైనా MTSకి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా 18 to 25 ఇయర్స్లో మధ్యలో ఉండే వాళ్ళే ఎలిజిబుల్ అనమాట. అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ 2 August 1999 కన్నా ముందు ఉంటే మీరు ఎలిజిబుల్ కాదు. అలాగే 2006 1 ఆగస్ట్ కన్నా తర్వాత ఉంటే మీరు ఎలిజిబుల్ కాదు. This is for MTS. 18 to 27 years మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా హవాల్దార్కి అప్లై చేసుకోవచ్చు. దీంట్లో కూడా మీ యొక్క ఏజ్ అనేది 1997 కన్నా ముందుంటే మీరు ఎలిజిబుల్ కాదు. దాంతోపాటు 1 ఆగస్ట్ 2006 కన్నా తర్వాత ఉన్నా కూడా మీరు ఎలిజిబుల్ కాదనమాట. So this is for Havaldar post అనమాట. సో ఈ విధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని జాగ్రత్తగా వ్యాలిడేట్ చేసుకున్న తర్వాతే మీరు అప్లై చేయండి, అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ చూస్తే కొంతమంది మిస్ అవుతారు. కొంతమంది మీ కేటగిరీకి సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా మీరు చెక్ చేసుకొని దాన్ని బట్టి కూడా మీరు ఎలిజిబుల్లో కాదో చెక్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడైతే మీరు వీడియో పాజ్ చేసుకొని చూసుకోవచ్చు. We have all the age relaxation based on your categories. So మీరు ఏ కేటగిరీ అండర్లో వస్తే ఆ కేటగిరీ ఏజ్ రిలాక్సేషన్ చెక్ చేసుకొని మీరు అప్లై చేసుకోండి. Okay, so if you want this document you can download it ssc.gov.inలో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చూడండి, date of birth. Okay, date of birth అనేది మీరు ఏమైతే మీ యొక్క 10th class సర్టిఫికేట్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో అదే ఉండాలి. మీరు డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేసేటప్పుడు, మీరు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు if by any chance మీ యొక్క date of birth mismatch వస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. Okay, make sure you are giving the correct date of birth. Okay, అలాగే మీ యొక్క కేటగిరీ కూడా ఫిల్ చేసేటప్పుడు ఫామ్లో జాగ్రత్తగా మీ యొక్క నేమ్ కూడా మీ యొక్క 10th class mark లిస్ట్లో ఏదైతే 10th class సర్టిఫికేట్లో ఏదైతే నేమ్ ఉందో అదే ఫార్మాట్లో ఎంటర్ చేయండి. ముందు వెనక కూడా అవ్వనివ్వకుండా చూసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ దాంతోపాటు మీ కేటగిరీ కూడా ఫిల్ చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ ఫామ్లో జాగ్రత్తగా ఫిల్ చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే educational qualification. Okay, as on 1 August 2024. So మనకి మెట్రికులేషన్ పాస్ అయితే చాలండి. ఓకే, దాంతోపాటు యాజ్ ఆన్ 1 ఆగస్ట్ అనమాట. ఓకే, సో మెట్రికులేషన్ ఉంటే సరిపోతుంది మీకు, 10th pass అయితే సరిపోతుంది. దానితో పాటు మీ అందరికీ కూడా ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందండి. ఓకే, సో డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. ఓకే, సో your documents అనేవి మీకు అన్నీ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. And also mark sheets, provisional certificates ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా సబ్మిట్ చేయాలి. ఓకే, అండ్ అలాగే ఇక్కడ ఒక పాయింట్ హైలైట్ చేశారు చూడండి. It is reiterated that the result of the required educational qualification must have been declared by the board by the specified date. ఆ టైంకి అంతా మీ యొక్క రిజల్ట్ అనేది డిక్లేర్ అయిపోయి ఉండాలన్నమాట. ఓకే, నెక్స్ట్ చూస్తే how to apply. So SSC కి మనం ప్రీవియస్గా కూడా చెప్పాము, OTR registration, one time registration అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఒక్కసారి మీరు చేసుకుంటే తర్వాత అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. cgl కి ఎవరైతే వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు అదే క్రెడెన్షియల్స్తో you can apply for MTS as well. Okay, so you need to submit your applications in ssc.gov.in. So ప్రతిదీ ప్రాసెస్ మీకు అంతా అక్కడ చూస్తే ఆప్షన్స్ అన్నీ ఫిల్ చేస్తే మీకు అర్థమైపోతుంది. మేక్ షూర్ మీరు ఒక ఫోటోగ్రాఫ్కి కూడా ఇక్కడ మనకి కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు, అవి మీరు ఫాలో అవ్వండి. ఓకే, ఇక్కడ ఇంకొక పాయింట్ చూడండి, ఫోటోగ్రాఫ్ అనేది చాలా క్లియర్గా ఉండాలి, రీసెంట్ ఫోటోగ్రాఫ్ అయ్యి ఉండాలి, మీ యొక్క ఫుల్ ఫేస్ కవర్ అయ్యి ఉండాలి, ఎక్కడ కట్ అయ్యి హాఫ్ ఫోటో అలా ఉండద్దు. దాంతోపాటు ఎటువంటి క్యాప్ పెట్టుకొని, మాస్క్ పెట్టుకొని, గ్లాసెస్, ఎస్పెషల్లీ గ్లాసెస్ లేకుండా ఉన్న ఫోటోనే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Okay, while capturing the photo. So yeah, photographs అనేవి మీరు లేటెస్ట్వే పెట్టండి, లేదంటే మీ క్యాండిడేచర్ రిజెక్ట్ అవుతుంది. దీని యొక్క డైమెన్షన్స్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారనమాట. ఓకే, సో అలాగే దీంతో పాటు ఫోటోగ్రాఫ్స్ కానీ సిగ్నేచర్స్ కానీ బ్లర్ అయ్యి ఉండకుండా చూసుకోండి. Okay, and last date as I told 31st of July. Okay, so next మనకి అప్లికేషన్ ఫీజులో చూసుకున్నట్టయితే 100 రూపీస్. అండ్ అలాగే దీంట్లో కూడా ఉమెన్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్, అలాగే PWBD candidates, ex service man వీళ్ళందరూ కూడా ఫీజుకి ఎగ్జామ్షన్లో ఉన్నారనమాట. Okay, fees can be paid through any of the UPI కానివ్వండి, debit card, credit card, anything. Okay, so next as I told you any corrections ఏవైనా ఉన్నా కూడా మనకి ఈ యొక్క పీరియడ్ ఆఫ్ 2 days అనేది ఉంది to correct or modify your application అనమాట. Okay, next coming to the most important part, that is the centers for examination. మనకి సెంటర్స్కి ప్రతిదానికి కోడ్స్ ఉంటాయి కదండి, ఏ ఏ ఏరియాస్ ఏ ఏ రీజియన్స్లో వస్తాయో మీరు ఆ రీజియన్ని సెలెక్ట్ చేసుకొని you can apply. So ఇవన్నీ eastern region, Kerala Karnataka region, Madhya Pradesh region, north eastern region, ఇలా ప్రతి ఒక్క రీజియన్కి ఎక్కడెక్కడైతే ఎగ్జామ్ జరగబోతుందో ఆ సెంటర్స్ లిస్ట్ అనేది ఇక్కడ ఉంది. ఓకే, సో ఇవన్నీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ ఇవన్నీ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనకి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం. సో ఇవన్నీ మనకి మెయిన్గా ఉన్నాయన్నమాట. అలాగే మనకి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఇవన్నీ ఉన్నాయి. ఈ ప్లేసెస్లో మనకి ఎగ్జామ్ అయితే జరుగుతుందన్నమాట. Okay, so whatever the region you belong, please check that and based on that మీరు అప్లై అయితే చేయండి. ఓకే, సో ఇక్కడ చూడండి, హైలైట్ చేసిన పాయింట్స్ అనేవి చాలా important. No request for change of center will be considered later in under any circumstances. Once మీరు రిక్వెస్ట్ అనేది సబ్మిట్ చేసిన తర్వాత మీ సెంటర్ అనేది చేంజ్ చేయడం అయితే జరగదన్నమాట. Okay, when coming to the scheme of examination అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే, so for the post MTS the examination will consist computer based examination. Okay, కానీ Havaldar పోస్ట్కి the exam will consist CB and physical efficiency test. Havaldar పోస్ట్కి మాత్రం, ఎందుకంటే గార్డ్ కానీ సెక్యూరిటీ కానీ ఈ యొక్క పోస్ట్కి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. దాని యొక్క రిక్వైర్మెంట్స్ అనేవి మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తారు, మనం చూద్దాం. ఓకే, సో ఇక్కడ చూడండి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది Hindi, English and other 13 regional లాంగ్వేజెస్లో జరుగుతుంది అనమాట. సో మీరు ఏ లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ లాంగ్వేజ్లో మీ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. సో అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, కొంకణి, మలయాళం, మణిపురి, లేదంటే మరాఠీ, ఒడియా, పంజాబీ, తమిళ్, తెలుగు, ఉర్దూ. సో మీరు ఇన్ కేస్ తెలుగు లాంగ్వేజ్లో మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు సెలెక్ట్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్లోనే మీ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ షెడ్యూల్ అనేది మనకి టెంటేటివ్గా ఇచ్చారు. ఎనీ చేంజ్ ఎగ్జామినేషన్లో చేంజెస్ డేట్స్ ఉన్నా కూడా మనకి వెబ్సైట్లోనే చెప్పడం జరుగుతుంది అనమాట. So make sure you keep on checking the website. But anyways మన ఛానల్లో మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా. ఓకే, నెక్స్ట్ చూస్తే మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ప్యాటర్న్ ఎలా ఉంది. మనకి సిబిటి ఎగ్జామ్ చూసుకుంటే like numerical and mathematical ability ఉంది. Okay, number of questions 20, marks ఏమో 60 మార్క్స్ అనమాట. ఓకే, సెషన్స్ అలాగే నెక్స్ట్ సెకండ్ పార్ట్లో చూస్తే సెషన్ 1, సెషన్ 2 ఉన్నాయి. ఇందులో రీజనింగ్, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఉంది. బేసిక్గా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, లాజికల్ రీజనింగ్ ఉన్నాయన్నమాట. Again 20 questions 60 marks. So 45 minutes అనమాట మనకి. 60 minutes for candidates eligible for scribe. ఎవరైతే స్క్రైబ్ని పెట్టుకుంటారో వాళ్ళకి అడిషనల్ టైం ఉంది. సో 45 మినిట్స్లో మీరు 40 క్వశ్చన్స్ అనేవి అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే సెషన్ 2లో చూసుకుంటే general awareness and English language ఉంది అనమాట. రైట్, 25 క్వశ్చన్స్ మనకి 75 మార్క్స్ ఉన్నాయి. 45 మినిట్స్ టైం అయితే ఉందన్నమాట. Okay, so computer based examination అనేది మనకి 2 సెషన్స్లో కండక్ట్ చేస్తారు ఆన్ the same day అనమాట.
Both sessions will be mandatory, రెండు మీరు ఖచ్చితంగా రాయాల్సిందే. Okay, the candidates will get 45 minutes to complete one session. On completion of 45 minutes session 1 ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. దాని తర్వాత ఇమీడియట్గా సెషన్ 2 అనేది స్టార్ట్ అవుతుంది. దానికి కూడా 45 మినిట్స్ ఇస్తారనమాట. సో ఈ విధంగా session 1, session 2 back to back మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, ఖచ్చితంగా ఇది అయితే మనకి ఎంసీక్యూసే ఉంటాయి, multiple choice questions. The question paper will be set in English, Hindi and in ఆ రీజనల్ లాంగ్వేజ్ మీరు ఏం సెలెక్ట్ చేసుకుంటే అది ఆ లాంగ్వేజ్లో వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు సెషన్ 1లో, కానీ సెషన్ 2లో there will be negative marking. అంటే 1 mark for each wrong answer. ఏ అంటే ఎన్ని క్వశ్చన్స్ తప్పైతే అన్ని మార్క్స్ కంప్లీట్గా పోతాయి. ఓకే, సో మీరు ఖచ్చితంగా మీకు బాగా కాన్ఫిడెంట్ అనుకున్న క్వశ్చన్స్ మాత్రమే రాయండి, లేదంటే మిగిలినవి వదిలేసేయండి, ఎందుకంటే మార్క్స్ అనేవి లెస్ అవ్వకుండా ఉంటాయి. ఓకే, నెగిటివ్ మార్కింగ్ ఉందన్నమాట. 1 mark for each wrong answer అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక క్వశ్చన్కి 5 మార్క్స్ ఎలొకేట్ అయితే, రైట్, మీకు వేరే క్వశ్చన్స్లో మీరు ఒక రాంగ్ ఆన్సర్ పెడితే ఈ 5 మార్క్స్లోంచి 1 మార్క్ కట్ అయిపోతుంది అనమాట. ఓకే, ప్రతి 1 మార్క్కి ప్రతి రాంగ్ క్వశ్చన్కి 1 మార్క్ డిడక్ట్ అవుతుంది. Okay, marks scored by candidates in CBT computer based examination, ఇవి మనకి డెఫినెట్లీ మల్టిపుల్ షిఫ్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఓకే, సో మనకి కట్ ఆఫ్స్ కానీ ఫైనల్ మెరిట్ అంతా కూడా based on the marks, highest marks scoring బట్టి మనకి ఇస్తారనమాట. దాని తర్వాత కీ రిలీజ్ చేస్తారు వెబ్సైట్లో, దాని తర్వాత రిజల్ట్స్ అనేవి మనకి అనౌన్స్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ చూస్తే syllabus. Yeah, this is the main important. మన సిలబస్ గురించి తర్వాత వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం, బట్ నేను ఓవరాల్గా చెప్పేస్తాను. Numerical and mathematical ability, reasoning ability, general awareness, English ఎలాగైతే cgl లో డిస్కస్ చేసామో మనం mts లో కూడా డిస్కస్ చేద్దాము. ఇవన్నీ కూడా మీకు 10th stand బేసిసే ఉంటాయి, అంతకన్నా కష్టంగా అయితే ఉండవు, సో ఈజీగా ఉంటాయి. సేమ్ మనం ఏదైతే చూసామో క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో బేసిక్ న్యూమరసీ ఉంది, అలాగే అదర్ న్యూమరికల్ ఎబిలిటీస్ అన్నీ ఉన్నాయి, అలాగే లాజికల్ రీజనింగ్ ఉంది, ఆల్ఫా న్యూమరిక్ సిరీస్ కానీ కోడింగ్ అండ్ డీకోడింగ్ అనాలజీ, ఇవన్నీ నేను సెపరేట్ వీడియోలో చేస్తాను. Syllabus discussion of MTS we will do it in other video, but our నోటిఫికేషన్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ డేట్స్, సెంటర్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కదా, ఇవి డిస్కస్ చేద్దాం. Coming to the main important thing, physical efficiency test. ఎవరైతే Havaldar పోస్ట్కి అప్లై చేస్తున్నారో వీళ్ళకి మాత్రం ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో చూడండి వాకింగ్ ఉంటుంది, అంటే 1600 మీటర్స్ ఇన్ 15 మినిట్స్లో మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. 15 మినిట్స్లో 1600 మీటర్స్ కవర్ చేయాల్సి ఉంటుంది. ఫీమేల్ అయితే 1 కిలోమీటర్ ఇన్ 20 మినిట్స్లో ఈ యొక్క టెస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. Okay, yeah, నెక్స్ట్ చూడండి, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లో minimum physical standards for the post of Havaldar in CBIC and CBN are. So మనకి వాకింగ్ ఉంది, దీంతోపాటు ఏంటి అంటే రిక్వైర్మెంట్స్ ఏంటి, మేల్కి అయితే హైట్ ఇంత ఉండాలి 157.5 సెంటీమీటర్స్. అలాగే ఇక్కడ చెస్ట్ యొక్క మనకి ఇవన్నీ ఇచ్చారు కదండి, మీరు చూసుకోండి మీ ఎలిజిబిలిటీ. ఫీమేల్కి కూడా హైట్ వెయిట్ ఇచ్చారు. సో దీన్ని బట్టి కూడా మీరు ఎలిజిబుల్లా కాదా అనేది డిఫైన్ అవుతుంది అనమాట. ఇవి కూడా చూసుకొని మీరు అప్లై చేయండి. లేదు you will get into that requirements by the time మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కన్నా మీరు ఆ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ రీచ్ అవ్వగలను అనుకుంటే ప్లీజ్ do practice. దానికి తగ్గ ఫిజికల్ థింగ్స్ ఎక్సర్సైజ్ అవి మీరు చేసుకోండి. ఓకే, సో ఇక్కడ కూడా మనకి candidates may note that they may must fulfill the requirements for PET and PST as prescribed in requirement rule. So ఇవి ఈ రిక్వైర్మెంట్స్ అనేవి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేవి మస్ట్ అనమాట. ఓకేనా. Suitable category for benchmark disability of post of Havaldar అంటే కొంతమందికి ఎగ్జామ్షన్ అయితే ఉంది. సో ఇక్కడ ఇచ్చిన కేటగిరీస్ బట్టి వీళ్ళకి కొన్నిటిలో ఎగ్జామ్షన్ అయితే ఉంది. If you are belonging to this category please do check. Okay, yeah. Next ఇంకా మనకి ఇందులో తెలుసుకోవాల్సిన ఏమున్నాయి అంటే, యా మీరు ఎగ్జామ్ టైంలో క్యారీ చేయాల్సినవి ఏంటంటే at least 2 passport size photos, recent photos, colour photos, దాంతోపాటు ఒరిజినల్ ఫోటో ఐడి అనేది తీసుకుంటే మీకు సరిపోతుంది. ఆ ఐడి కార్డ్స్లో మనకి ఆధార్ కార్డు కానీ, voter ID, driving licence, PAN card, passport, ఇంకా అదర్ డాక్యుమెంట్స్ ఏమైనా ఇక్కడ ఉన్నవి మెన్షన్ చేసినవి మీరు తీసుకెళ్ళచ్చు. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి పోస్ట్ ప్రిఫరెన్సెస్ గురించి ఉందండి. సో ఫస్ట్ ఇనీషియల్గా మీరు పెట్టుకున్నటువంటి ప్రిఫరెన్సెస్లోనే పోస్టింగ్స్ ఉన్నప్పటికీ కూడా the department has the right to shift you wherever required అనమాట. Okay, so therefore the candidate should be willing to serve anywhere in India, anywhere within India అనమాట. Okay, the candidates are give, మీరు ప్రిఫరెన్సెస్ అయితే ఇవ్వాలన్నమాట, మీ యొక్క స్టేట్ ప్రిఫరెన్సెస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, అప్లికేషన్ ఫిల్ చేసే టైంలో. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా హైలైట్ చేశారు, మీ యొక్క పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇస్తే వాటిల్లో కూడా తర్వాత ఎటువంటి చేంజెస్ అంటే మార్చడానికి కూడా ఉండదన్నమాట. నెక్స్ట్ మోడ్ ఆఫ్ సెలెక్షన్ అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మనకి సెషన్ 1, సెషన్ 2 అనేది ఉంటుంది. CBI exam, computer based exam. The performance of candidate in session 1 will be evaluated first and performance in session 2 will be evaluated only if the candidate, అంటే మీరు సెషన్ 1లో ఖచ్చితంగా క్వాలిఫై అయితేనే మీ సెషన్ 2 అనేది కన్సిడర్ అవుతుంది, లేదంటే మీది అవ్వదు. Minimum qualifying marks in session 1 and as well as in session 2 రెండిట్లో మీకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే రావాలన్నమాట. సో మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ సెషన్ 1లో 30% అన్రిజర్వ్డ్ అయితే, ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి అయితే 25%, ఇంకా రిమైనింగ్ అదర్ కేటగిరీస్కి 20% మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే రావాలన్నమాట. ఓకే, యా, సో నెక్స్ట్ చూడండి, recruitment process for post of Havaldar will consist of computer based exam, అలాగే పీఈటీ అలాగే పిఎస్టీ టెస్ట్లు అవనేవి మీరు ఖచ్చితంగా రీచ్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఓకే, ఇక్కడ MTS పోస్టులకి there will be separate category wise, state wise cut off అనేది సెషన్ 2లో ఉంటుంది అనమాట. ఏ స్టేట్కి ఆ స్టేట్ కేటగిరీ వైజ్గా రిమైనింగ్ కట్ ఆఫ్ అయితే ఉంటుంది. ఓవరాల్ కట్ ఆఫ్ అయితే అందరికి కలిపి అయితే ఏది ఉండదు అనమాట. చూడండి, వేకెన్సీస్ అనేవి 2 ఏజ్ గ్రూప్స్లో ఉన్నాయి, 18 to 25 అలాగే 18 to 27. So the commission may fix separate age group wise, category wise and state wise cut off in CBEN. Okay, so ఇక్కడ అర్థమైంది కదా మీకు. బేసిక్గా MTSకి ఏంటంటే మీకు స్టేట్ వైజ్గా కేటగిరీ వైజ్గా డిఫైన్ చేసి కట్ ఆఫ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ Havaldar పోస్టులు చూసుకున్నట్టయితే రేషియో 1:7, 1:1 వేకెన్సీకి 7 క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఫర్ ఎపీరింగ్ దేనికి, ఈసీ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నుంచి 1 పోస్ట్కి 7 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళు పీఈటీ పిఎస్టీ టెస్ట్లకి ఎలిజిబుల్ అవుతారనమాట. దాని తర్వాత on the basis of their session 2 of CBE, అంటే మీ యొక్క ఎగ్జామ్లో రెండిట్లో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్లో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళని ఎలా సెలెక్ట్ చేస్తారంటే 1:7 రేషియోలో సెలెక్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ ఎవరైనా ఒకవేళ పీఈటీ పిఎస్టీ ఎగ్జామ్లో టెస్ట్లో క్వాలిఫై అవ్వకపోతే, however as per their merit in CBE the candidature will remain valid for post of MTS. అంటే మీరు పీఈటీ ఫిజికల్ టెస్ట్లో కనుక క్వాలిఫై అవ్వకపోతే మీకు సెషన్ 1 సెషన్ 2లో ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తే మీరు వ్యాలిడ్ పోస్ట్ MTSలో మీకు ఏదైనా ఉంటే అది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. రైట్? ఓకే, ఇక్కడ ఇంకొక థింగ్ అనేది మనకి మెన్షన్ చేశారు, రిజల్యూషన్ ఆఫ్ టై కేసెస్. అంటే more than one candidate secures the equal aggregate marks in session 2. అప్పుడు ఏం చేస్తారు అంటే ఈ యొక్క ఫాలోయింగ్ మెథడ్స్లో టైని బ్రేక్ చేస్తారు. ఎలాగంటే వాళ్ళ యొక్క జనరల్ అవేర్నెస్ మార్క్స్ వ్యాలిడేట్ చేస్తారు, టోటల్ నార్మలైజ్డ్ మార్క్స్ సెషన్ 1లో వ్యాలిడేట్ చేస్తారు, లేదా date of birth that is the candidate ఎవరైతే ఓల్డర్లో అంటే ఎవరైతే పెద్దవాళ్ళు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఓకే, లేదంటే alphabetical order of the names వైజ్గా కూడా వాళ్ళు టై బ్రేక్ అనేది చేస్తారు. ఓకే, సో ఇంతేనండి, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా మనం కవర్ చేసాము. ఇంపార్టెంట్ డేట్స్ కవర్ చేసాము, eligibility criteria, number of vacancies, ఏ పోస్టులకి ఎవరు ఎటువంటి టెస్ట్లకి ప్రిపేర్ అవ్వాలి. సో బేసిక్గా సిబిఐ ఎగ్జామ్ అయితే అందరికీ కామన్, బట్ అడిషనల్గా హవాల్దార్కి ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటుంది. దాని రిక్వైర్మెంట్స్ చూసాము. వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఇంపార్టెంట్ డేటా అంతా మనం చూసాం. సిలబస్ మాత్రం మనం సెపరేట్ వీడియోలో డిస్కస్ చేద్దాం ఇండివిజువల్గా. సో ఇంకా మీరైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయండి. సో ఇక్కడైతే 42 పేజ్ నుంచి, పేజ్ నెంబర్ 42 నుంచి నోటిఫికేషన్ డాక్యుమెంట్లో మనకి ఎలా చేసుకోవాలి ప్రతిదీ, ప్రతి పాయింట్ మనకి స్క్రీన్ షాట్స్ పెట్టారండి. మీరు దాన్ని బట్టి మీ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్కి ఇవన్నీ కూడా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో చూడండి ఇక్కడ డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకొని వన్ టైం రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఇందులో క్లారిఫై అయిపోతాయి. Okay, I'm just scrolling it. Password ఎలా క్రియేట్ చేసుకోవాలి, వన్ టైం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఎలా ఫిల్ చేయాలి, డిక్లరేషన్ ఎలా సబ్మిట్ చేయాలి, ఫోటో ఎలా సబ్మిట్ చేయాలి, everything is given in this notification document. మీరు ఒక్కసారి ఈ డాక్యుమెంట్ అనేది చూడండి, దాన్ని బట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, దాని మీద నేను వీడియో చేస్తాను. Okay, so with that we have completed this video. So MTS నోటిఫికేషన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. ఎవరైతే 10th pass అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. So you can utilize this. And తర్వాత కూడా మీరు ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. That's it. Thank you so much.